2025 జనవరి 29వ తేదీన పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్యమాసంలో చివరి రోజు. తర్వాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున ఈ పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యకే mouniamavaasya అని, cholangiamavasya అని పేరు. ఇది చాలా పవర్ఫుల్. 100 సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తులు కలిగిన అమావాస్య ఇది. 2025వ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది కనుక దీనికి అతీత శక్తులు ఉంటాయి. అయితే ఈ అమావాస్య రోజున ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి చాలు. 60 నిమిషాల్లో మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, దరిద్రమంతా పోతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఈ శక్తివంతమైన అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఈ పరిహారం వలన మీకు మంచి జరగటమే కాకుండా మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఈ అమావాస్య మరియు పవిత్రమైనది, అతీత శక్తులతో కూడుకొని వస్తుంది కనుక తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. నిమ్మకాయ అన్ని రకాల దుష్ట శక్తులను అలాగే నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది. నిమ్మకాయ మన కష్టాలను లాగేసుకుని శక్తి ఉంది. మన జీవితాన్ని అద్భుతంగా ఆనందమయంగా మార్చేసే శక్తి నిమ్మకాయకు ఉంది కనుక అందరూ కూడా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. చాలామంది మాకు కష్టాలు ఉన్నాయి, కష్టాలు తీరటం లేదు, కొత్త సమస్యలు వస్తూనే ఉంటున్నాయి, మేము ఎప్పుడూ కూడా కష్టాలను అనుభవిస్తూనే ఉంటున్నాము, మేము ఉండే ఇంట్లో ఏదైనా లోపం ఉందేమో, ఈ ఇల్లు మాకు కలిసి రావటం లేదేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా మీకు సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మా ఇల్లు కలిసి రావటం లేదు, అప్పుల బాధలు ఉన్నాయి, ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి, మనశ్శాంతిగా ఉండడం లేదు, ఉండలేకపోతున్నాము అని బాధపడే వారందరూ కూడా తప్పకుండా ఈ నిమ్మకాయ పరిహారాన్ని చేసుకోండి. అలా చేసుకుంటే చాలు, మీ ఇల్లు మీకు అనుకూలంగా మారిపోతుంది. మీ సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి. అంతేకాదు దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటి పరంగా ఉండే సమస్యలు కూడా పోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజున నిమ్మకాయతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం.
మనకు మొత్తం 12 అమావాస్యలు వస్తాయి. ప్రతి అమావాస్యకు అతీత శక్తులు ఉంటాయి. కానీ ఈ అమావాస్య మాత్రం మామూలుది కాదు, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఏ విధమైనటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈ nimmakaya pariharam చేస్తే మీకు ఉండే కష్టాలు, బాధలు అన్నీ కూడా, దరిద్రాలు అన్నీ కూడా, దృష్టి, నెగటివ్ ఎనర్జీ అన్నీ పోతాయి. మీకు తిరుగనేదే ఉండదు. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ రోజున అంటే అమావాస్య రోజున ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఉల్లిని అలాగే వెల్లుల్లిని తినవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈరోజు ఉల్లి వెల్లుల్లిని తినకూడదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అమావాస్య కలిసి వచ్చిన రోజున తెలియక ఉల్లిని వెల్లుల్లిని ఆహారంగా స్వీకరిస్తే నరకానికి పోతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఆడవారు గుర్తుంచుకోండి, ఈ సోమవతి అమావాస్య రోజున వంటలలో ఉల్లిని వెల్లుల్లిని వాడవద్దు. ఎందుకంటే ఆడవారు ఏం వండితే ఇంట్లోని వారందరూ కూడా అదే తిన్నిస్తారు. మీరు ఉల్లిని వెల్లుల్లిని వాడకపోతే ఇంట్లో వారెవరూ కూడా తినలేరు కదా. అందుకని ఈరోజు ఉల్లిని వెల్లుల్లిని వంటల్లో వాడవద్దు, ఏ రూపంలోనూ కూడా తినవద్దు. ఈ అమావాస్య రోజున నిమ్మకాయతో ఒక పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాలలో మీ కష్టాలన్నీ కూడా పోతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు అనగా అమావాస్య రోజు ఈ nimmakaya pariharam చేసుకోవటం వలన మీ ఇంటిపై ఉన్న చెడంతా కూడా పోతుంది, దృష్టి దోషాలు కూడా పోతాయి. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య ఏమిటి అంటే నరదృష్టి. అంటే మనల్ని చూసి జనాలు ఏడుస్తూ ఉంటారు. ఇల్లు కట్టుకున్న, బండి కొనుక్కున్న, బంగారం కొన్న, కొంచెం వృద్ధిలోనికి వచ్చిన ఇక జనాల ఏడుపులు మన మీదే ఉంటాయి, మన మీదే ధ్యాస పెడతారు. వారి దృష్టంతా కూడా మీ మీదే ఉంటుంది. ఏ నరదృష్టి వలన మీరు సంతోషంగా ఉండలేకపోతారు. మీ దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా తరిగిపోతాయి, ఆరోగ్యం పాడైపోతుంది, మనశ్శాంతి కరువవుతుంది, మీరు నాశనం అవుతారు. నరదృష్టి అంతటి భయంకరమైనది కనుక ఈ అమావాస్య రోజు తప్పకుండా nimmakaya pariharam చేసుకోండి. అలా చేసుకుంటే చాలు, తప్పకుండా మీకు దురదృష్టం వదిలిపోతుంది, అదృష్టం పడుతుంది, ఆర్థిక సమస్యలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి, చెడంతా కూడా పోతుంది. ఈ nimmakaya pariharam చాలా శక్తివంతమైన పరిహారం.
ఎరుపు రంగు క్లాత్ని తీసుకొని నిమ్మకాయను వేయండి. పరిహారాలకు ఎప్పుడైనా సరే పసుపు రంగు నిమ్మకాయలనే వాడాలి, పచ్చి నిమ్మకాయలు వాడకూడదు. ముందు ఒక రెడ్ క్లాత్ తీసుకోండి. చిన్న జాకెట్ ముక్కను లేదా చిన్న కర్చీఫ్ను తీసుకొని అయినా సరే వాడుకోవచ్చు. ఒక ఎర్ర రంగు క్లాత్లో ముందు నిమ్మకాయను వేయండి. తర్వాత గుప్పెడు గల్లులుప్పును వేయండి. శక్తివంతమైనది గల్లులుప్పు. గల్లులుప్పుకు చెడును లాగేసుకుంటాయి, మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కనుక ముందు గల్లులుప్పును వేయండి. ఆ తర్వాత 11 మిరియాలను వేయండి. మిరియాలు కూడా చాలా శక్తివంతమైనవి, పవర్ను కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి ఉండదు. మిరియాలలో నల్లగా ఉంటాయి కనుక దుష్టశక్తులను తరిమి కొడతాయి. 11 నల్ల మిరియాలు కూడా వేయండి. ఆ తర్వాత కొన్ని నల్ల ఆవాలను వేయండి. అంటే ఒక స్పూన్ అంతా నల్ల ఆవాలు వేయండి. ఆవాలకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ముందు క్లాత్ తీసుకొని అందులో నిమ్మకాయను వేయండి. ఆ పైన గుప్పెడు గల్లులుప్పును కూడా వేయండి. తర్వాత 11 మిరియాలు, స్పూన్ నల్ల ఆవాలు వేయండి. చివరిలో చిటికెడు పసుపు, కుంకుమను కూడా వేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా కలిపి ఒక చిన్న మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను మీ ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇల్లంతా కూడా తిరగండి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదులలో కూడా తిరగండి. ఇలా తిరగటం వలన ఆ గదిలో ఉండే నెగటివ్ ఎనర్జీ కూడా ఈ మూట లాగేసుకుంటుంది. అలా తిరిగేసిన తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంట్లో ఏదో ఒక మూలన రహస్యంగా ఉండే ప్రదేశంలో, అంటే ఎవరికీ కనపడని చోట పెట్టండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూలన పెట్టి అలా 48 గంటల పాటు వదిలేయండి. అంటే 2 రోజులు అలా వదిలేయండి. 2 రోజుల తర్వాత ఆ మూటను తీసి దానిని ఎవరికంటా పడనీయకుండా తీసుకుని వెళ్ళి 3-4 రోడ్లు కలిసే చోట పడవేయండి. అంటే రోడ్లు కలుస్తాయి కదా, జంక్షన్ అవుతుంది కదా, అలాంటి చోట పడేయండి. పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని వెళ్ళండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, మీ ఇంటికి ఉండే నరదృష్టి, మీకు ఉండే ఆర్థిక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. 60 నిమిషాల్లో మీకు మార్పు అనేది చూస్తారు. ఏదో ఒక శుభవార్త వింటారు. కష్టం నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ amavasya రోజున ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.